Praise lord అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు దేవుని యొక్క మాటలు. దేవుణ్ణే నమ్ముకో. మనుషులు ఒకరోజు ప్రేమిస్తారు, మరొక రోజు ద్వేషిస్తారు. ఒకరోజు పొగుడుతారు, మరొక రోజు తిడతారు. ఒకరోజు సహకరిస్తారు, మరొక రోజు పట్టించుకోరు. కాబట్టి మనుషుల మీద ఆధారపడడం కన్నా దేవుని మీదే ఆధారపడదామండి మనం. ప్రార్థనకి ఎంతో విలువ ఉందండి. నమ్మితే ఆమెనని చెప్పండి. ప్రతిరోజు ఒక చోట పడుతున్న నీరు ఆ బండను చీల్చగలదు. ప్రతిరోజు నువ్వు చేసే ప్రార్థన నీ బండలాంటి సమస్యను కూడా చీల్చగలదు. కాబట్టి మనందరము కూడా దేవుని మీద ఆధారపడి ఆయన సన్నిధిలో మోకరించి ఆయనకు మన సమస్యను తెలియపరిచి ప్రార్థించినట్టయితే నిత్యము మన ప్రతి సమస్య నుండి మనకు విడుదల చేసే దేవుడు మనతోనే ఉన్నారు. కాబట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ, తండ్రి నా సమస్యలనన్నీ కూడా బండలాంటి నా సమస్యలను చీల్చగలిగిన దేవా నీకే స్తోత్రము తండ్రి అని చెప్పండి. నమ్మితే అందరూ కూడా ఆమేనని కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you so much.